తప్పు శాస్త్రీయం కాదని ఎవరు చెప్పారు? ఎవరన్నారు? అసలు శాస్త్రీయం అంటే ఏంటి? శాస్త్రీయం అంటే ఎప్పుడు పుట్టింది? ఈ తపలాలు కానీ, డోలకులు కానీ, మృదంగాలు కానీ ఇవన్నీ ఎప్పుడు పుట్టి? మా పుడితే మహా అయితే ఒక 100 సంవత్సరాలు లేదా 200 సంవత్సరాలు అయి ఉంటది. కానీ డప్పు ఎప్పుడు పుట్టింది? మనిషి పుట్టినప్పుడు పుట్టింది డప్పు. తపలాలు, డోలక్కులు, మృదంగాలు, ఇన్స్ట్రుమెంట్లు అన్నీ మీ వినోదాని కోసం వాడుకున్నారు తప్ప సమాజానికి పనిచేయలే. డప్పు ఏం చేసింది? సాటింపు దగ్గర నుంచి, సాగు దగ్గర నుంచి, పెళ్లిళ్ళకి, సంబరాలకి, జాతరలకి, సమాజానికి ఉపయోగపడింది డప్పు. శాస్త్రం అని వాళ్ళు పేరు పెట్టుకు వాయించుకునే జతలు కూడా మేము డప్పు మీద వాయించగలము. తత్త కృతక తత్త కృతక తత్త కృతక తత్త తాకు తత్త తాకు తుంత తది గిట్టతో తది గిట్టతో తది గిట్టతో తత్త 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 తాకు తత్త తాకు తుంత తది గిట్ట.
మాదిగలకే కాదు, మాదిగ కళారూపాలకు అంటరానితనాన్ని అంటకట్టారు మనువాదులు.
జను జనుత జను జనుత జను జనుత తిరగడతా జను జనుత తిరగడతా జను జనుత తిరగడతా. మా కళను అశ్రాద్ధం చేశారు, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చేశారు. ఇదో కుట్ర.